Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట తొంభై రెండవ భాగం. కాదు మేడం, వాడికి వాడి దారిలోనే వెళ్ళి నా రాధికను నా దగ్గరికి తెచ్చుకుంటాను అన్నాడు శ్యామలతో సంజయ్. అంటే ఏం చేస్తావు సంజయ్ అని అడిగింది రాధి శ్యామల. సన్నటి నవ్వే అతడికి సమాధానం కాగా, నాకు మీ హెల్ప్ కావాలి మేడం. నా హెల్ప్ నీకెప్పుడూ ఉంటుంది సంజయ్. ఎందుకంటే రాధికని నేను నా కూతుర్లానే చూసుకున్నాను. అందుకే నాతో ఉండమని ఎంత బతిమలాడినా తను ఉండకుండా వెళ్ళిపోయింది. నీకే హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను, చెప్పు, ఏం చేయమంటావు అని అడిగింది శ్యామల. రాధికకి ఎటువంటి కాంటాక్ట్స్ ఇంట్లో పెట్టకుండా డోర్ లాక్ చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు నివాస్. ఒక మాల్లో రెగ్యులర్గా వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ పర్చేస్ చేస్తుంటే బావా అని వినిపించిన పరిచయమున్న గొంతుకు వెనక్కి తిరిగాడు నివాస్. సింపుల్ చుడిదార్లో తన ఎదురుగా నిలబడి ఉన్న సరయుని చూసి, నువ్వా? నేనే బావా, నీతో మాట్లాడదామని నువ్వు ఎప్పుడు బయటికి వస్తావా అని వెయిట్ చేస్తున్నాను అంది. నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని కోపంగా అంటే, మాట్లాడాలని నేను కూడా చెప్పాను కదా బావా. సరే, ఏం మాట్లాడాలి, బిజినెస్ గురించా అని వెటాకారంగా అడిగాడు. మన మధ్య బిజినెస్ కంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ రన్ అవుతుంది. నాకు తెలిసి మనిద్దరికి ఉన్న సింగిల్ రిలేషన్ బిజినెస్, అంతకుమించి ఏ మ్యాటర్ మన మధ్య లేదు. నా కోసం ఇంట్లో నా భార్య బిడ్డ వెయిట్ చేస్తుంటారు, వెళ్ళాలి అని వెళ్ళబోతుంటే, నువ్వు తనతోనే తను సంధ్యే అని చెప్పించినా తను సంధ్య కాదన్న విషయం నాకు బాగా తెలుసు బావా అంది సరయు. వెళ్ళేవాడు కాస్త ఆగి వెనక్కి తిరిగి, ఇంకా ఈ మాట రాలేదేంటా అనుకుంటున్నాను అని వెటకారంగా అన్నాడు నివాస్. దగ్గరికొచ్చి, ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు బావా? తను ఖచ్చితంగా రాధికే, నాకు తెలుసు.
కాదని తనే చెప్పింది కదా. ఏం చెప్పి బెదిరించావు తనని? అంత అవసరం నాకు లేదు. అవసరం ఉందో లేదో పక్కన పెడితే నువ్వు తనని భార్య అని చెప్పడం వల్ల నీ భార్య మీద నీకున్న ప్రేమ ఎంత తేలికైందో తెలుసా అని అడిగింది సరయు. నాకు నా భార్య అంటే ప్రాణం. అలా అనుకున్న వాడివి మరొకరి భార్యని నీ భార్య అని చెప్పకు. మీ అందరికీ ఒక్కసారి చెప్తే అర్థం కాదా? తను సంధ్య, శ్రావణ సంధ్య. అలాగా? అయితే తను నిన్న నడి రోడ్డు మీద సంజయ్ని ముద్దెందుకు పెట్టింది అనగానే చిరాగ్గా ఓ చూపు చూసి వెళ్ళిపోతుంటే, నాకిప్పుడే అర్థమైంది నివాస్, అక్కడ ఉంది నిజంగానే రాధిక కాదు, నీ భార్య మా అక్క సంధ్యనే. కాకపోతే మా అక్క నీ భార్య సంధ్య సంజయ్ని ముద్దు పెట్టుకుంది అంతేనా అని అడిగింది సరయు. గట్టిగా సరు అని అరిచేశాడు నివాస్. నిజమే కదా నివాస్, నీ భార్య మరొకరిని ముద్దాడడం నేను కళ్ళతో చూశాను. పాపం, అయితే నీ భార్య సంధ్య నీకు తెలియకుండా మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది అని వెటకారంగా సరయు అంటే సరు అని గట్టిగా అరుస్తూ లాగుపెట్టి కొట్టాడు సరయుని. ఇంకొక మాట మా భార్య గురించి అన్నావంటే చంపేస్తాను. చెంప మీద చేయి పెట్టుకుని, చూసావా రాధిక ముద్దు పెట్టుకుంది అంటే నీకు కోపం రాలేదు, కానీ నీ భార్య సంధ్య అంటే కోపం ఎలా వస్తుందో? ఇదొక్కటి చాలు అక్కడుంది రాధికేనని చెప్పడానికి. చూడు బావా, రాధికని బ్లాక్మెయిల్ చేసి తనతో అలా చెప్పించావు. దీనివల్ల పెద్దమ్మ పెదనాన్న ఎంత బాధపడుతున్నారో తెలుసా? నీ పెదనాన్న గురించి నాకు అవసరం లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వెంతలా ఏ మార్చినా అక్కడుంది శ్రావణి, నా శ్రావణి, that's it అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే, ఎందుకింత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు అనుకుంటూనే సంజయ్ దగ్గరికి బయలుదేరింది సరయు. హడావిడిగా సంజయ్ బయటికి వెళ్తుంటే రమ పిలవడంతో ఆగిపోయాడు. అక్కడుంది మన రాధికే కదరా అని బాధగా అడిగింది రమ. ఖచ్చితంగా రాధికేనమ్మా. మరెందుకురా అలా చెప్పింది? దాంతో మాట్లాడి తొందరగా మన ఇంటికి తీసుకొచ్చేయి. అనయ్య, నాకెందుకు ఆ నివాస్ కావాలని ఏదో మాస్టర్ ప్లాన్ వేశాడనిపిస్తుంది. వదిన్ని శాశ్వతంగా తనతోనే. అలా పొరపాటున కూడా జరగదు సాకేత్. తను మీ వదిన, నా భార్య. నన్ను కాదని ఎక్కడికి వెళ్ళదు, వెళ్ళలేదు. కాని తనే రాధికంటే ఒప్పుకోవట్లేదు కదా అన్నయ్య. ఒప్పుకోకపోవడానికి అదెవర్రా? నా భార్యని ఎలా నా దగ్గరికి తీసుకురావాలో నాకు తెలీదా? ఎవరికో తను రాధిక ప్రూవ్ అని ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. తననెలా నా దగ్గరికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు. అమ్మా, ఇన్ని రోజులు నీ కోడలు ఎక్కడుందోనని బాధపడ్డావుగా. త్వరలో నేను నీ దగ్గరికి రాబోతుంది. తనకి welcome చెప్పడానికి రెడీగా ఉండు.
నిజంగానా? నవ్వుతూ నిజమమ్మా. కాని అన్నయ్య, వాడు తన ప్రాణానికేమైనా? నివాస్ గురించి నాకు తెలుసు, పొరపాటున కూడా అలాంటి పని చెయ్యడు. ఎందుకంటే వాడికి రాధికంటే ఇష్టం. అది ఇష్టం కూడా కాదు, దానికి ఇది అని పేరు పెట్టాలని లేని ఎఫెక్షన్ అంతే. ఆ ఎఫెక్షన్తోనే తన భార్యలా ఉన్న రాధిక తన కళ్ళ ముందే ఉండాలని ఇలాంటి చెత్త ప్లాన్ వేసి తనని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మీరంతా కంగారు పడకండి అని నవ్వుతూ వెళ్ళిపోతుంటే కోపంగా తన ఎదురుగా నిలబడింది సరయు. ఎక్కడికి అని అడగ్గానే నీకనవసరం అన్నాడు. నివాస్ దగ్గరికా? కాదు, నా భార్య దగ్గరికి అని చెప్పి వెళ్ళిపోతుంటే తను నా భార్య ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు అన్న సంజయ్ మాటలు పదే పదే చెవిలో వినిపిస్తున్నాయి సరయుకి. రాధిక త్వరలో వచ్చేస్తుందని సంతోషంగా ఉన్న మిగిలిన వాళ్ల ముఖాలను చూస్తూ అయోమయంలో బయటకు నడిచింది సరయు. కారులో వెళ్తూ ఆలోచిస్తున్న సరయుకి ఎంత వద్దనుకున్నా సంజయ్ మాటలు పదే పదే గుర్తొస్తుంటే కారాపింది. అంటే ఇప్పుడు అక్కడ ఉంది రాధికనే అయితే సంజయ్ ఎప్పటికీ నాకు దక్కడు. ఒకవేళ అక్కడుంది రాధిక కాదని ప్రూవ్ చేస్తే అనుకుంటూ సడన్ బ్రేక్తో కారాపింది సరయు. నివాస్ బయటికి వెళ్ళినప్పటి నుండి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి అన్ని దారులు వెతుకుతున్న రాధిక ఎలాగైనా ఈరోజు ఇంట్లో నుండి బయటపడాలి అనుకుని మమ్మీ అంటూ నిద్దట్లో సైతం కలవరిస్తున్న బాబుని ఎత్తుకుని సరిగ్గా నివాస్ వచ్చే టైంకే డోర్ వెనకాలే దాక్కుంది. మాల్లో సరయు మాట్లాడిన మాటలకు చిరాకు పడుతూ డోర్ ఓపెన్ చేసుకుని నివాస్ బయటికి రాగానే చప్పుడు చేయకుండా బాబునెత్తుకుని నెమ్మదిగా బయటికెళ్ళిపోతుంటే డోర్ వేయడానికి వెనక్కి తిరిగిన వాడు కాస్త బాబుతో సహా వెళ్ళిపోతున్న రాధికని చూసి క్షణంలో తేరుకుని తను వెళ్లకుండా చేయి పట్టుకుని ఆపేశాడు. అతని చేతిని గట్టిగా కొరికేసింది రాధిక. పట్టుకున్న చేతిని వదిలేయడంతో క్షణంలో బాబునెత్తుకుని బయటికి పరుగు పెట్టిందామె. శ్రావణి ఆగు అంటూ తను వెళ్లేంతలోనే పట్టుకుని ఆమెను ఇంట్లోకి లాక్కెళ్ళిపోయాడు. ఛీ వదులు అంటూ అతన్ని విదిల్చి కొట్టింది రాధిక. నీకాల్రెడీ చెప్పాను శ్రావణి, నా నుండి తప్పించుకోవడం అంత తేలిక కాదని, అయినా ఎందుకు ఇలా చేస్తున్నావన్నాడు. నేను కూడా చెప్పాను నన్నిక్కడే ఉంచడం నీ తరం కాదని. ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకో. తెలుసుకోవడానికి నేను చేసింది తప్పైతే కాదు శ్రావణి. నాకు నా బిడ్డ కావాలి, నా బిడ్డకి నువ్వు కావాలి. బాబే నీ ప్రాణం అయితే వాణ్ణి నేను చూసుకుంటాను, వాడికి ఎప్పుడూ అమ్మలా నాతోనే ఉంచుకుంటాను అంటూ వాణ్ణి గుండెల్లో పొదుముకుంది రాధిక. కాని నా శ్రావణి నా కళ్ల ముందు లేకుండా నేనుండలేను. అయ్యో, నీకెలా చెప్తే అర్థమవుతుంది నివాస్, నేనిక్కడ ఉండలేను. ఎప్పటికైనా నా బావ నన్ను తీసుకెళ్లిపోతాడు.
ఖచ్చితంగా తీసుకెళ్లలేడు. ఎందుకంటే నా ప్లాన్స్ నాకున్నాయి. అయితే ఇది కూడా విను. దుర్బుద్ధితో నేనిక్కడే ఉండాలని నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు. కానీ నా బావ లేని జీవితం నాకు చావుతో సమానం. నా బావ ఎప్పటికీ నా బావ దగ్గరికి వెళ్ళలేను అని తెలిసిన క్షణం ఈ రాధిక ఊపిరి ఆగిపోతుంది అంటే శ్రావణి అని గట్టిగా అరిచేశాడు నివాస్. నువ్వరిచినంత మాత్రాన రాధిక శ్రావణి అయిపోదు నివాస్. నేను చెప్తుంది నివా నిజం. నా బావ జీవితంలోకి నేను వెళ్ళలేనని తెలిసిన క్షణం ప్రాణం తీసుకోవడానికి కూడా నేను వెనకాడను, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి బాబునెత్తుకొని లోపలికి వెళ్ళిపోయింది రాధిక. ఒక్క క్షణం ఆ ఊహే భరించలేకపోయాడు నివాస్. సంధ్య చావు ఇంకా తన కళ్ల ముందే మెదులుతుంటే అలానే సోఫాలో వెనక్కి వాలి కూర్చుండిపోయాడు నివాస్.